కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సైదాపూర్ మండలంలోని రామచంద్రాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు బొల్లం సమ్మయ్య ఆధ్వర్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని ఉపాధి హామీ పనిచేస్తున్న గ్రామస్తులకు రామచంద్రాపూర్ గ్రామానికి ఇన్ఛార్జ్ మాజీ జెడ్పీటీసీ గుండారపు శ్రీనివాస్ చేతుల మీదుగా మజ్జిగ, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ రానున్న రోజుల్లో హుస్నాబాద్ నియోజకవర్గం మరింత అభివృద్ధి చేసి మా గ్రామానికి నిధులు ఇవ్వాలని కోరారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఆకుల రమేష్, గుల్లా రఘు, ఆకుల శ్రీనివాస్, బొల్లం రామ్కి, మునిపాల కుమార్ స్వామి, గుల్లా రమేష్, సురేష్, నరసయ్య, గొట్టి కొమరయ్య, గుల్లా వెంకటరాజం, ఎంగాడి వెంకటస్వామి, ఎంగాడి వెంకటస్వామి.
ఆ చల్ల ప్యాకెట్లు ఉపాధి హామీ పని కాడ పంచడం జరుగుతుంది. అలాగే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నందున కేంద్రంలో కూడా ఎంపీ గారి ఓటు వెలిచాల రాజేందర్ గారు.
సైదాపూర్ మండలం రామచంద్రపూర్ గ్రామ శాఖ అధ్యక్షుడిని బొల్లం సమ్మయ్యను. మన పొన్నం ప్రభాకర్, మన మంత్రి గారైన మన పొన్నం ప్రభాకర్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన జన్మదిన సందర్భంగా మా గ్రామ ఉపాధి హామీ కూలీల దగ్గర వారికి చల్ల ప్యాకెట్లు మరియు పండ్లు, పాలు స్వీట్లు పంపించేయడం జరిగినది. అట్లాగని మనకు ఆయన మాకు ఒక సీసీ రోడ్ ఇచ్చిండు. మా గ్రామానికి ఒకటి మంచినీటి మోటారు, తాగునీటి బావికి ఒక బావిను ఒక గేట్ వాల్తో లీక్ అయితే గేట్ వాల్ ఒకటి 1 లక్ష రూపాయల పనితో ఇచ్చిండు. మేము దాన్ని పని చేసి చూపెట్టిన ఆయన ఆదేశాల మేరకు పని చేయడం అనేది. అట్లాగనే ఇప్పుడు మన ఎంపీ గారైన మన వెలిచాల రాజేందర్ గారికి మనం ఓటు వేయాలి. ఎందుకంటే మనకు 4 గ్యారెంటీలు, మనకు 5 గ్యారెంటీలు అమలైనాయి. ఇంకా ఎంపీ గెలిస్తే మనకు ఈ మన మంత్రి గారికి ఎంపీ ఉంటే కొద్దిగా చేదోడు వాడు ఉండి ఆ పనులు ఈ పనులు రెండు పనులు వచ్చి మన మండలం మన మండలం మన గ్రామాలు అన్నీ బాగా డెవలప్ అవుతాయి. అందుకే మనం అందరం కలిసి మన వెలిచాల రాజేందర్ గారికి చేయి గుర్తుకు ఓటేసి మనం భారీ మెజారిటీతో గెలిపించగలరని నా యొక్క మనవి.
జై కాంగ్రెస్!
గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి జన్మదినము ఉన్నందున మా గ్రామంలో రామచంద్రాపూర్ విలేజ్, సైదాపూర్ మండల్, మా గ్రామంలో ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్లతో పాటు పండ్లు, స్వీట్స్ పంపిణీ చేయడం జరిగినది. వారు ఆయురారోగ్యాలతోటి ఇటువంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మంత్రివర్యులు మాకు ఎస్సీ కాలనీకి, బీసీ కాలనీకి వాటర్ లేవని చెప్పడంతో నేనున్నా అంటూ అట్టి ఫండ్స్ మంజూరు చేసి విత్ 2-3 రోజులలో ఆ పని కంప్లీట్ చేసి ఎస్సీ కాలనీకి, బీసీ కాలనీకి వాటర్ ఇచ్చినటువంటి ఒక మంచి మనసు ఉన్నటువంటి నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు. మరియు కాంగ్రెస్ పార్టీ 4 గ్యారంటీలు అమలు చేసింది. ఇంకా ఒక గ్యారంటీ కూడా ఎలక్షన్ కోడ్ అయిపోయినాక అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నది. అలాగే 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 వరకు కాంగ్రెస్ పార్టీ చేయడానికి సిద్ధంగా ఉంది. రైతులందరూ దీన్ని గమనించాలి. మరియు ఇప్పుడు జరగబోయేటువంటి ఎంపీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ కేంద్రానికి పంపిస్తే మనకు ఎంపీ గారి నిధులు, మంత్రి గారి నిధులతోటి మన హుస్నాబాద్ నియోజకవర్గం సస్యశ్యామలం చేయడానికి పొన్నం ప్రభాకర్ సార్ గారు కంకణం కట్టుకుని ఉన్నారు. మరియు అలాగే ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో ఎంపీ ఓట్లలో ప్రతి ఒక్కరి ఓటు చేతి గుర్తుకేసి విజయవంతంగా గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.